Welcome to Sumadhura audio stories. Bethala kathalu. కథ పేరు తగిన వరుడు. పట్టు వదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఇంత అపరాత్రి వేళ విషసర్పాలు, డాకిని శాకిని లాంటి భూతగణాలు తిరుగాడే ఈ శ్మశానంలో నువ్వెలాంటి అతి క్లిష్టమైన సమస్యను పరిష్కరించగోరి ఇంతగా శ్రమిస్తున్నావో నాకు అర్థం కావడం లేదు. తమకు ఎదురైన అతి క్లిష్టమైన సమస్యను కూడా కొందరు వ్యక్తులు తమ అనుభవ శూన్యతతో పాటు ఆలోచన పటిమలేని కారణంగా అతి సామాన్యమైన సమస్యగా ఊహించుకొని రానున్న మేలును దూరం చేసుకుంటారు. నువ్వు అలాంటి కోవకు చెందినవాడివేమో అన్న అనుమానం కలుగుతోంది. నీకు తగు హెచ్చరికగా ఉండేందుకు తనకు పట్టనున్న అదృష్టాన్ని అనాలోచితంగా జారవిడుచుకున్న మాలతి అనే ఒక పేదవాడి కూతురు కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. వింధ్యాటవీ ప్రాంతంలో ఒక కట్టెలు కొట్టేవాడు గుడిసె వేసుకొని తన ఒక్కగానొక్క కూతురు మాలతితో నివసిస్తూ ఉండేవాడు. మాలతికి చిన్నతనంలోనే తల్లిపోయింది. కట్న కానుకలు ఇచ్చుకోలేని కట్టెలు కొట్టేవాడికి పెళ్ళీడికొచ్చిన కూతురును గురించి చాలా బెంగగా ఉండేది. ఇలా ఉండగా కట్టెలు కొట్టేవాడుండే ప్రాంతానికి ఆమడ దూరంలోని ఒక గ్రామంలో ఉంటున్న వాడి అక్కకు ఏదో అనారోగ్యం చేసింది. వాడు ఒకనాటి తెల్లవారుజామున అక్కను చూసేందుకు ప్రయాణమవుతూ కూతురితో, ఆవు ఈనేలా ఉంది, అందుకే నిన్ను ఇంట ఉంచి వెళ్ళక తప్పడం లేదు, ఎంత పొద్దుపోయినా రాత్రికి తిరిగి వచ్చేస్తాను అని ఒకటికి రెండు సార్లు చెప్పి బయలుదేరిపోయాడు. మాలతి స్నానం చేసింది. అంతలో ఆకాశం నిండా దట్టమైన మేఘాలు కమ్ముకొని చల్లని గాలి వీచడం ఆరంభమైంది. మాలతి మల్లెపూలు కోసి మాల కడుతూ బయట తిన్నె మీద కూర్చుని తీయగా పాట పాడటం ఆరంభించింది. పాట పూర్తయ్యేసరికి మాల కట్టడం కూడా అయింది. ఆమె మాలను తలలో తురుముకుంటూ ఉండగా, నీ కంఠస్వరం విని కోకిల సిగ్గుపడిపోతుంది, ఆహా అద్భుతమైన కంఠస్వరం అన్న మాటలతో పాటు చప్పట్లు వినవచ్చి ఆమె త్రుళ్ళిపడింది. తర్వాత ఆమె తల తిప్పి చూడగా గుడిసె చుట్టూ ఉన్న కంచెకు అవతల ఒక యువకుడు నిలబడి ఉండడం కనిపించింది. మాలతి ఆశ్చర్యపోతూ చూసేంతలో ఆ యువకుడు, నా పేరు సారంగపాణి, సంగీత ప్రియుణ్ణి, నీ అమోఘమైన గానం వినడం అదృష్టంగా భావిస్తున్నాను అన్నాడు. అతడికి ఏం జవాబు చెప్పాలో పాలుపోలేదు మాలతికి. అంతలో పెద్ద పెట్టున ఉరుములతో వర్షం ప్రారంభమైంది. మాలతి వెంటనే సారంగపాణికేసి చెయ్యి ఊపుతూ, అయ్యయ్యో తడిసిపోతున్నారు, లోపలికి రండి అంటూ గుడిసెలోకి ఆహ్వానించింది.
సారంగపాణి పరుగు పరుగున గుడిసెలోకి వచ్చి శుభ్రంగా ఉన్న గుడిసెను చూస్తూ, ముచ్చటైన కుటీరంలా ఉంది మీ ఇల్లు. ఈ అడవిలో ఒంటరిగా ఉండడానికి భయంగా లేదా అని అడిగాడు. ఇక్కడే పుట్టి పెరిగిన దాన్ని భయం దేనికి? అయినా నాతో పాటు మా నాన్న కూడా ఉంటాడు అంటూ మాలతి అతను కూర్చునేందుకు నులక మంచం వాల్చింది. ఇంతలో, అయ్యా, లోపల ఉన్నవారెవరు? వర్షం తగ్గేలా లేదు, లోపలికి రావచ్చా అంటూ ఎవరిదో కేక వినపడింది. గుడిసె తలుపు వారగా లాగి బయటకి చూసిన మాలతికి బయట నవ మన్మధుడిలా ఉన్న యువకుడొకడు నిలబడి ఉండడం కనిపించింది. ఆమె చప్పున తలుపు బార్లా తెరిచి, రండి, బాగా తడిసినట్టున్నారు అంటూ అతన్ని కూడా లోపలికి ఆహ్వానించింది. ఆ అడవిలో ముద్ద మందారంలా ఉన్న మాలతిని చూసి ఆ యువకుడు ఆశ్చర్యపడుతూ, నా పేరు సుందర కపిలుడు, స్నేహితుడి పెళ్లికి వెళుతూ ఈ వానలో చిక్కుకుపోయాను అన్నాడు లోపలికి వస్తూ. మీలాగే వర్షంలో చిక్కుపడ్డ మరొకరు అంటూ మాలతి ఆ యువకుణ్ణి సారంగపాణికి పరిచయం చేసింది. ఆ మరుక్షణం అనుమతి ఆహ్వానాలేంటి ఆ మరుక్షణం అనుమతి ఆహ్వానాల్లాంటివేమీ లేకుండా లోపలికి వస్తున్నందుకు మన్నించండి అంటూ వర్షంలో తడిసి మరో యువకుడు లోనికి వచ్చాడు. మాలతి అతడి కేసి చూసి ఏదో అనబోయేంతలో ఆ యువకుడు, నా పేరు భీమశంకరుడు, వ్యాపారం పని మీద పట్నం వెళుతూ వానలో నిలువెల్లా తడిసిపోయాను అంటూ తనకు తానుగా పరిచయం చేసుకున్నాడు. ఆ తర్వాత కొంతసేపటికి వర్షం తగ్గుముఖం పట్టింది. ఇంకా సన్నగా చినుకులు పడుతూ ఉండగానే బయలుదేరిన సారంగపాణి గుడిసె బయటకు వచ్చిన మాలతితో, నీ అద్భుత గానం ఇంకా నా చెవుల్లో మారుమోగుతోంది. నువ్వు నచ్చావు. రేపే మా అన్నయ్యను మీ నాన్నతో మాట్లాడటానికి పంపిస్తాను అని చిన్నగా ఆమెకు మాత్రమే వినపడేలా చెప్పి వెళ్ళిపోయాడు. సుందర కపిలుడు వెళ్లే ముందు, నీ అందం అపూర్వమైనది. నా అందానికి తగిన వధువు దొరుకుతుందో లేదో అన్న బెంగ తీరిపోయింది. రేపే పెళ్లి మాటలకు మా అమ్మా నాన్నలను పంపిస్తాను అని రహస్యంగా మాలతికి చెప్పి వెళ్ళిపోయాడు. భీమశంకరుడు వెళ్లే ముందు, నువ్వు నాకు మహాబాగా నచ్చావు. నాది పట్నంలో లక్షల మీద నడిచే వ్యాపారం. నాకు పట్న జీవితం విసుగనిపించినప్పుడల్లా అందంగా ఉన్న ఈ అడవి ప్రాంతాన కొన్నాళ్ళు ఉండదలిచాను. మీ నాన్నతో మన పెళ్లి విషయం మాట్లాడేందుకు రేపే మా మేనమామ మేనత్తలను పంపుతాను అని చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోయాడు. సూర్యాస్తమయం వేళ మాలతి ఆవుకు మేత వేస్తుండగా కట్టలు కొట్టేవాడు తిరిగి వచ్చాడు. మాలతి అతడి కాళ్ళు కడుక్కునేందుకు చెంబుతో నీళ్లు ఇస్తూ, అత్తయ్యకు ఎలా ఉంది నాన్న అని అడిగింది. జబ్బు అంత తీవ్రంగా లేకపోయినా తాను మరెంతో కాలం బతకనన్న దిగుల్లో ఉన్నది అక్కయ్య. తన ఒక్కగానొక్క కొడుకు రమాపతి పెళ్లి కళ్ళ చూడకుండానే పోతానేమో అన్నది ఆమె బెంగ అన్నాడు వాడు.
ఈ దిగుళ్ళు బెంగలు ఎందుకు నాన్నా? బావకు తనకు నచ్చిన అమ్మాయినెవరినైనా చూసి పెళ్లి చేయొచ్చు కదా అన్నది మాలతి చిరుకోపంగా. మీ బావ రమాపతి పెళ్లి విషయంలో అక్కయ్య పెద్ద పొరపాటే చేసింది. తన కొడుక్కు పెద్ద పెద్ద కట్నాలతో పిల్లనిచ్చే వాళ్ళు వస్తున్నారని నాతో అంటూ ఉండేది. మనం అలాంటి కట్నాలు ఇవ్వలేం కనుక నిన్ను కోడలుగా చేసుకోమని అడిగే ధైర్యం నాకు లేకపోయింది. ఇప్పుడు తనే ఆ విషయం కదిపి నీకు తన కొడుకు తాళి కట్టడం చూశాక ఏ దిగులు చింత లేకుండా కళ్ళు మూసేస్తాననేసింది. నేను ఈ పెళ్లి నాకు ఇష్టమే అన్నాను. కానీ రమాపతి నీ అభిప్రాయం ఏమిటో ముందు తెలుసుకోమన్నాడు అని చెప్పాడు కట్టెలు కొట్టేవాడు. మాలతి చిరునవ్వు నవ్వి, ఈ ఉదయం ఇక్కడ చాలా పెద్దవాన కురిసింది. ఆ సమయంలో వానలో తడుస్తూ మన ఇంటికి ముగ్గురు అతిథులొచ్చారు. వాళ్ళలో ఒకరు సంగీత ప్రియుడు, మరొకడు మహా అందగాడు, ఇంకొకడు వ్యాపారంలో లక్షలు ఆర్జిస్తున్నవాడు. ఈ ముగ్గురిలో ప్రతి ఒక్కడు నన్ను పెళ్లి చేసుకుంటారని చెప్పి చూపులకు తమ బంధుగణాన్ని పంపుతామని వెళ్లారు అన్నది. అలాగా, ముగ్గురు మంచి ఆస్తిపాస్తులున్న వాళ్లే అయ్యుంటారు. అర్థం పర్థం లేని ఆటంకాలు పలికే మీ రమాపతి బావ సంగతి అలా ఉంచుదాం. నువ్వు ఈ ముగ్గురిలో ఎవరిని తగినవరుడనుకుంటున్నావు అని అడిగాడు కట్టెలు కొట్టేవాడు. ఆ మాట వినగానే మాలతి క్షణం కూడా ఆలోచించకుండా, నాన్న, నేను రమాపతి బావనే చేసుకోదలిచాను అన్నది. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, తన పెళ్లి విషయంలో మాలతి పెద్ద పొరపాటు చేసిందని తెలుస్తూనే ఉంది కదా. ఆమెను తమకు తాముగా కోరి వివాహమాడతామని చెప్పిపోయిన ముగ్గురు యువకులు నాగరికులు, మంచి ఆస్తిపాస్తులున్నవాళ్లు. మాలతి ఆ ముగ్గురిలో ఎవరినో ఒకరిని వరించక అంతగా ఆస్తి, చదువు సంధ్యలు లేని బావరు రమాపతిని పెళ్లాడతాననడానికి కారణం జీవిత భాగస్వామిని ఎన్నుకోవడం లాంటి క్లిష్టమైన సమస్యను అతి సామాన్యమైన విషయంగా భావించడమే కదా. ఇది పట్టనున్న అదృష్టాన్ని చేజేతులా జారవిచ్చు జారవిడుచుకోవడం కాక మరేమిటి? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, ఏది క్లిష్టమైన సమస్య, ఏది అతి సామాన్యమైన సమస్య అనేది ఆయా వ్యక్తుల మానసిక స్థాయి, గతానుభవాల నుంచి గడించిన వివేకం లాంటి వాటి మీద ఆధారపడి ఉంటుంది. తన తండ్రి ప్రశ్నకు మాలతి క్షణం కూడా ఆలోచించకుండా రమాపతిని పెళ్లాడతానడాన్ని బట్టి తన పెళ్లి విషయం ఆమెకు అతి సాధారణ విషయంగానే తోచడం, ఇందుకు కారణం తనను పెళ్లాడతామన్న ముగ్గురు యువకులు ఆమె ఇష్టాయిష్టాల గురించి ఆలోచించనే లేదు. కానీ రమాపతి మాత్రం మాలతి తనను పెళ్లాడడానికి ఇష్టపడుతుందో లేదో తెలుసుకోమన్నాడు. పెళ్లి లాంటి అతి ముఖ్యమైన విషయంలోనే తన అభిప్రాయం అడగని వాళ్ళు పెళ్ళయ్యాక తనను మనిషిగానే గుర్తించకపోవచ్చు. అందువల్ల ఆమె నిర్ణయంలో ఆ అదృష్టాన్ని జారవిడుచుకోవడం అన్న ప్రశ్నే తలెత్తదు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు.